మళ్ళీ పాటూరుకు వచ్చానండి. నేను లాస్ట్ టైము అలా మామూలుగా ఊరికే పాటూరు చీరకి సంబంధించి ఒక మంచి వీడియో అందించాలని అనుకున్నాను. కానీ మీరందరి ఆదరణ అంత బాగా మాకు వస్తుందని నేను అనుకోలేదు. నాగలక్ష్మి గారు అయితే ప్రత్యేకంగా చెప్పారు.
నమస్తే మేడం.
మీరు నమస్తే మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం మేడం.
నమస్తే సార్, బాగున్నారా?
మీరెలా ఉన్నారు మేడం?
ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం.
అందరూ ఫోన్లతో విసిగించేశారా?
లేదు మేడం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం.
అవునా, thank you అండి. మా వాళ్ళకి ముందు నమస్కారం పెట్టేసి అప్పుడు మనం మిగతా వివరాలు మాట్లాడదాం.
నమస్కారం అండి.
నుంచోండి సార్. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను నెల్లూరు నా పర్సనల్ వర్క్ వచ్చానండి. మా మేనల్ది ఎంగేజ్మెంట్ ఉంది రేపు పొద్దుట. అయితే నాకు మన వీడియో సక్సెస్ అయిన తర్వాత నాగలక్ష్మి గారు ప్రత్యేకించి వాళ్ళ భార్యాభర్త ఇద్దరు కూడా ఫోన్ చేశారు. మీరు తప్పకుండా మళ్ళీ మా స్టోర్కి ఒక్కసారి రావాలి మేడం, మీరు ఎట్టి పరిస్థితుల్లో రావాలన్నారు. అమ్మో, నేను సింగిల్గా మామూలుగా రాలేనండి, టైం సరిపోదు, ఫంక్షన్ ఉంది, అప్పుడు నేను తప్పకుండా వస్తానండి అన్నాను. మీరు నమ్మరు, నిన్న హైదరాబాద్ బయలుదేరిన దగ్గర నుంచి నన్ను ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు ఆవిడ.
<chuckles> కారు పంపిస్తానని కూడా చాలా సార్లు ఫోను చేసి చెప్పాను.
నేను కారు పంపిస్తాను, మీరు వస్తున్నారా లేదా, మీరు వస్తున్నారా లేదా అని. అది అభిమానం అంతే, ఇంకా అంత మించి ఏం లేదు.
<chuckles>
ఆ రోజు నిజంగా మా ఇద్దరి వీడియో కూడా చాలా ఏమంటారంటే న్యాచురల్గా, అది ఏదో మామూలుగా నేను మీతో మాట్లాడదామని వచ్చా, మీరు మీ యొక్క ప్రాబ్లమ్స్ అని చెప్పారు.
నేచురల్‌గా, నేచురల్‌గా అంతే.
కానీ సబ్స్క్రైబర్లు చాలా గొప్పవాళ్ళు, అందరికీ కూడా thank you so much అండి.
నమస్తే. Thank you madam.
1,40,000 views తోటి అసలు ఒక నెలలోనే బాగా మనకి 1,40,000 మంది చూశారు అని అంటే జెన్యున్ సబ్స్క్రైబర్స్ అండి. మన టైంపాస్ సబ్స్క్రైబర్స్ ఎవ్వరూ మన ఛానల్లో లేరు. వారందరూ మేడంతో ఎలాగా కనెక్ట్ అయ్యారు, మన వీడియో చేసిన తర్వాత వాళ్ళ బిజినెస్ ఎలా ఉంది, ఈ వివరాలన్నీ కూడా మన వీడియోలో అడిగి తెలుసుకుందాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎలా అనిపించింది నాగలక్ష్మి గారు వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది, తర్వాత రెస్పాన్స్ ఎలా ఉంది,
రెస్పాన్స్ అయితే చాలా బావుంది మేడం.
ఏమన్నారు?
మేము అంతకుముందు 2 వీడియోస్ తీసాము. యూట్యూబ్ ఛానెల్ తీశారు. కానీ అంత మాక్సిమం ఒక 500, 600 మంది మాత్రమే చూసారు. కానీ ఈ వీడియో మటుకు చాలా రెస్పాన్స్ అసలు మేము ఊహించలే.
కదా, అది ఆ రోజు మన వీడియో కూడా మేడం చాలా అసలు ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్పాం.
అవును.
మీ పరిస్థితి అక్కడ ఉన్న నేతన్నల పరిస్థితి, మీ ఇబ్బంది. మీరు ఒక మాట అన్నారు, ఏమన్నారంటే రోజుకి ఎవరు వస్తారా అని ఎదురు చూసే పరిస్థితికి పాటూరు చీర వచ్చింది అని అంటే గుండె పిండిందండి అందరికీ కూడా ఆ మాట. ఎందుకంటే మన నేత మనదిది, మనం ఎంకరేజ్ చేయకపోతే ఎవరెవరు ఎంకరేజ్ చేస్తారంటే, ఎక్కడో బెనారస్ చీర తెచ్చుకుంటున్నాం, నాకు అదే కోపం వచ్చింది ఆ రోజు.
అవును.
ఎక్కడో కంచికెళ్ళి తెచ్చుకుంటున్నా అంటే వేరే రాష్ట్రాలు బాగా నచ్చుతున్నాయి, మరి మన రాష్ట్రం చీర మన చీర నచ్చకపోతే ఎలాగా? నిజంగా ఆ రోజు వాళ్ళ యొక్క కష్టం చూస్తే నేనే కాదు ప్రతి ఒక్కళ్ళు చలించిపోయారండి నిజంగా.
యాహ్! చలించారు. వీడియో చూసాక.
అవును, అర్థమైందండి.
అంటే చేసే శ్రమ గూడా అర్థమవుతుంది వాళ్ళకి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే అంత కష్టపడుతున్నారు, మళ్ళీ అది ఏదో 2000 2500కు వచ్చేస్తుంది నిజంగా చీర.
ఇంత రీజనబుల్ రేటు పౌర్ణమి చీరలు కూడా రావట్లే.
రావు రావు, నిజంగా రావు.
అన్
ఎక్కడెక్కడి నుంచి ఎక్కువగా బుక్ చేశారండి? ఫస్ట్లో కొంచెం ఫోన్లు అవి గజిబిజి అయ్యారా?
<laughs> కొంచెం కన్‌ఫ్యూజ్ అయ్యాము.
కొంచెం ఇబ్బంది అయిందే.
అంటే కాల్స్ ఎక్కువ మంది చేస్తా ఉండారు. అందరికి
అవును
చాలా కొంచెం ఇంకా ఇద్దరు సుధీరు నేను కలిపి ఇంకా నేను ఫోన్ చేసి మాట్లాడడం, మా అబ్బాయి నెంబర్ ఇచ్చి సుధీర్ ఫోటోస్ పంపియడం, అట్లా అట్లా కవర్ చేసాము.
తర్వాత నెమ్మదిగా దాన్ని పంపించారు. అచ్చా అచ్చా. ఎక్కువ ఏ ఏ ఊర్ల నుంచి చేశారండి బాగా?
కానీ హైదరాబాద్ ఎక్కువ వచ్చింది మనకి.
హైదరాబాద్ ఎక్కువ చేశారు. అచ్చా అచ్చా. ఇంకా తరువాత హైదరాబాద్ తర్వాత బెంగళూరు మన సబ్స్క్రైబర్లు చాలా మంది ఉన్నారు.
తర్వాత బెంగళూరు, యుఎస్ నుంచి కూడా ఫోన్ చేశారు.
సంతోషం. శుభకార్యాలకు ఎవరైనా ఎక్కువ మొత్తంలో బుక్ చేసుకున్నారా?
శుభకార్యాలకైతే మొత్తం లేదు కానీ, కాకపోతే కొందరు హోల్‌సేలర్లు కూడా ఫోన్ చేశారు.
శారీ బిజినెస్ వాళ్ళు తీసుకున్నారు.
వాళ్ళు కొంచెం తీసుకుంటున్నారు.
Thank you so much అండి. మీరు అన్ని చీరలతో పాటు ఖచ్చితంగా పాటూరు చీరను ఎంకరేజ్ చేయండి. పాటూరు చీరను మీరు అమ్మండి. ఎందుకంటే ఒక చీర తయారవుతేనే వాళ్ళ జీవనోపాధి అనేది ఉంటుంది. మనం ప్రతి నేతన్నింటికి వెళ్ళాం, మేడం తీసుకెళ్ళారు, ప్రతి దానికి వెళ్ళాం. ఒకప్పుడు 300 మగ్గాలు నడిపిన చెయ్యి వీళ్ళది.
మగ్గాలు నేయిపిచ్చారు.
ఈ రోజున 50, 30కి వచ్చేసిందంటే అది ఎంత ఆదరణ కోల్పోతుందో చూడండి. అందుకోసమని ప్రతి ఒక్కరూ కూడా పాటూరు చీరని ఎంకరేజ్ చేయండి. ఈ నేతన్నలకి మనం ఒక లైఫ్ని ఇవ్వాలి అంటే మనందరం సపోర్ట్ చేయాలి. మీరందరూ కూడా 1,40,000 మంది ఇంకా చూస్తూనే ఉన్నారు వీడియో. ఇంతమంది చూశారు, చాలామంది సపోర్ట్ చేశారు. అందరికీ కూడా మళ్ళీ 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 మేము thanks చెప్పుకుంటున్నాం.
అందరికీ thanks చెప్పుకుంటున్నాం.
ఆ thanks కోసమే మేము ఇద్దరం వీడియో ప్లాన్ చేసామండి. నిజంగా చీరల కోసమో లేకపోతే ఇంకో షూట్ చేద్దామనో రాలేదు. మేడం కూడా నాతో ఏమన్నారంటే, మనం thanks చెప్పాలి, ఎలాగోలాగా రండి మేడం, మీరు ఇంతమంది మాకు సపోర్ట్ చేశారు, వాళ్ళకి thanks చెప్పాలి నేను అన్నారు.
ఖచ్చితంగా అందరికీ thanks.
సో నేను కూడా ఎలాగో శుభకార్యం ఉంది కాబట్టి నేను కూడా వచ్చాను. ఇక మరి తర్వాత ఈ పార్సిల్స్ అవన్నీ ఇబ్బందులు అనేది ఏమైనా అయిందా మీకు?
అన్నీ ఏం లేదు మేడం. కొరియర్ చేసే వాళ్ళకి కొరియర్ చేసి పంపిస్తున్నాం.
చేసేసారా?
బల్క్‌గా అయితే ఎక్కువ చీరలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్‌పోర్ట్‌లో బుక్ చేస్తున్నాము. కొందరేందంటే డైరెక్ట్‌గా నన్ను చూడాలని కూడా వచ్చారు.
వచ్చారు. మన నాగలక్ష్మి గారు సెలబ్రిటీ అయిపోయారండి.
మీరు ఒక ఆమె అయితే కనీసం వచ్చి కూర్చున్న కాడ నుంచి, అంటే వాళ్ళకి ఆ రోజు వచ్చారు. వంట కూడా చేసి పెట్టాననమాట. భోంచేసే అంత టైం కూడా నా గురించి చెప్తానే ఉన్నారు. చాలా మీరు చాలా బాగా నచ్చారండి. మీ మాట తీరు అసలు మీ విధానం అసలు మాకు భలే నచ్చేసిందండి. అందుకే మా అబ్బాయి ఇన్ని షాపులు ఉన్నాయి కదా! వేరే దగ్గర ఏం తీసుకోవచ్చు అంటే నేను ఆ షాప్‌కే వెళ్ళాలా, అక్కడే తీసుకోవాలని చెప్పి మరి పట్టుబట్టి ఇక్కడికొచ్చాను.
ఇప్పుడు కూడా రండి, సుళ్ళూరుపేట నుంచి ఒక మేడం వచ్చారు.
విజయవాడలో.
నేను ఇంకా వాళ్ళ హస్బెండ్తో ఉన్నారని ఇబ్బంది పెట్టలే, లేకపోతే మన వీడియోలో చూపిద్దును. ఆవిడ కూడా మన వీడియో చూసి వచ్చారు. మామూలుగా సుళ్ళూరుపేట నుంచి పాటూరుకు వస్తారు, ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా చీరలు కొనుక్కుంటారట, పాటూరు తక్కువట. కానీ మన వీడియో చూసిన తర్వాత మళ్ళీ నేను పాటూరు చీరలు కొనుక్కోవాలి అనే ఆలోచనతో ఆవిడ ఇక్కడికి వచ్చారటండి. మన మిడిల్ ఏజ్ వాళ్ళందరూ అనుకుని మన డైలీ వేర్ చీరల్లో అలాగే మన ఫంక్షన్స్కి శుభకార్యాలకి మనం ప్లాన్ చేసుకుంటే చాలు, వీళ్ళకి మళ్ళీ మనం గత వైభవాన్ని ఇచ్చేసినట్టే.
ఇచ్చినట్టే.
కొన్ని చీరలు చూపించాలనుకుంటున్నానండి మీ నుంచి, మరి ఊరికే వెళ్ళిపోతే బాగోదు కదా.
చూపిస్తాను మేడం. Okay madam.
కొన్ని చీరలు మీకు చూపిస్తాను, వీడియో మీరు స్కిప్ చేయకండి. అసలు ఈ వీడియో అయితే ప్రత్యేకంగా మీ అందరికీ thanks చెప్పుకోవడానికి నాగలక్ష్మి గారు నన్ను అడగడము, నేను ఎలాగో శుభకార్యం ఉంది కాబట్టి నేను వస్తున్నాను కాబట్టి తనకు ఒక 1 అవర్ టైం ఇవ్వడము జరిగిందండి. మీ అందరికీ కూడా తను మళ్ళీ మళ్ళీ thanks చెప్పుకోవాలంటేనే మేము ఈ వీడియోని ఏర్పాటు చేశాము.
ఇవి
కానీ మరి ఇంత దూరం వచ్చాక కొన్ని చీరలు చూస్తే బాగుంటుంది కదా, కొత్త కలెక్షన్. ఒకసారి ఆ చీరలు కూడా చూద్దాం. ఎక్కువగా ఎటువంటి చీరలు కొన్నారండి అందరూ?
2000 శారీస్ అయితే బాగా ఇవైతే బాగా తీస్తున్నారు మేడం.
బాగా వెళ్ళాయి కదా. అవును
ఇవి కలర్స్ కూడా చాలా బాగా నచ్చుతుంది. వీటిలో 4-5 మోడల్స్ ఉన్నాయి కదా, అన్ని ప్యాటర్న్స్ బాగా.
అవును. అసలు చక్క పట్టు చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. ఆ రోజు క్లియర్గా కూడా చెప్పారు మనకి, పట్టు పోగు సిల్క్ పోగు రెండు కలిపి తయారు చేసి. అయినా 2000కు అసలు మామూలు పిచ్చి పిచ్చి చీరలు వస్తున్నాయండి.
ఒక పోగు
ఆ ప్లేస్లో మనకి హ్యాండ్లూమ్ చీర వస్తుంది. మళ్ళీ కొంత కలెక్షన్ చూపిస్తున్నాను, మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే వీరు అంతా కూడా వీరికి అలవాటు అయిపోయింది, ఇంకా వీడియో కాల్ అన్నీ కూడా తీసుకుంటారు. మీకు ఇప్పుడైతే ఏ ప్రాబ్లం ఉండదండి. చాలామంది నాకు కూడా ఏమైనా ఫోన్ చేశారంటే నాగలక్ష్మి గారు వాళ్ళు ఎత్తట్లేదు, ఫోన్ తీయట్లేదు అది ఇది అన్నారు. మరి 1,40,000 మంది చూసినప్పుడు తక్కువలో తక్కువ ఒక 1000 మంది అయినా కనెక్ట్ అవుతారు కదా. మరి అటువంటప్పుడు మరి వాళ్ళకి ఆ ఫోన్ నెంబర్స్ అవి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. మీరు ఈసారి అయితే వీళ్ళు ఆల్రెడీ ప్రిపేర్డ్ అనమాట. ఇంక మీకు కావాల్సిన వాళ్ళు మీరు చక్కగా ఈ శారీస్ని తీసుకోవచ్చు.
ఇంకో
ఇవి మనకి ఎంత వస్తాయండి? 2000
ఇప్పుడు వరకు 2000 అమ్ముతున్నాం మేడం. ఈ స్టాక్ వరకు కూడా 2000. ఇప్పుడు వచ్చే మెటీరియల్ మళ్ళీ కాస్ట్ పెరిగింది.
పెరుగుతుంది.
మేము కూడా ఏంటంటే మగ్గం వాళ్ళు ఆ రేటుకి గిట్టుబాటు కాదు, నెయ్యట్లేదు అంటుంటే కూలీలు కూడా పెంచుతున్నాం.
అవును, చేయలేము అని అంటున్నారు.
మిగతా వాళ్ళతో మనకి పని లేకుండా మన వరకు మేము పెంచుకుంటున్నాము.
అవునవునవును,
ఎందుకంటే వాళ్ళు కష్టం చేస్తేనే మనం అమ్మేది, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా.
కష్టం అంతేనమ్మా. అవునవునవును. ఇప్పుడు మరి అలా కాటన్ శారీస్ అయితే ఎంత పడతాయి అవి?
కాటన్ వచ్చేసి 600 నుంచి ఉన్నాయి మేడం, 1000 దాకా ఉన్నాయి పెద్దవాళ్ళకి.
600 నుంచి ఉన్నాయి పెద్దవాళ్ళకి కావాల్సిన. అది ఇక్కడ నేస్తారా?
అవి బయట తయారు చేస్తుంది మేడం.
బయట తయారు చేస్తాయి.
అవి వచ్చేసి పవర్లూమ్ శారీస్ మేడం. హ్యాండ్లూమ్ అంటే సపరేట్గా ఉన్నాయి, అవి కూడా చూపెడతాను.
అచ్చా అచ్చా, ఓకేనండి, చూపించండి.
వేరే మోడల్ ఇవా.
నెక్స్ట్ సారీ అది అలా ఉంచేసుకుని నెక్స్ట్ సారీ చూపించండి. ఇప్పుడు ప్రస్తుతానికి లాస్ట్ టైం లాగానే కొన్ని వెరైటీస్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. బాగా బల్క్గా తీసుకున్నారేమో అందరూ కూడా, 4లు 3లు అట్లా
ఒక చీర అర చీర కొందరు తక్కువ తీసుకున్నారు. అంటే శాంపిల్ మెటీరియల్ చూద్దామండి మనకి ఫస్ట్ టైం కదా అని మళ్ళీ వాళ్ళు మళ్ళీ రిపీట్ చేశారనమాట.
కదా. మళ్ళీ రిపీట్ అంతే. శారీ బిజినెస్ వాళ్ళు అయితే మీరు నిజంగా మీ సపోర్ట్ అందరికీ కూడా.
మమ్మల్ని అడిగారు చాలా మంది షాపులో ఏమంటే,
అవునా?
మీరు ఇంత తక్కువకి ఇస్తున్నారు కదా, మాకు ప్రాబ్లం కదా అనేసి.
మీరు తక్కువ ప్రైస్ పెడితేట మాకు ఇబ్బంది కదా, అంటే మేము ఇచ్చే షాప్ పంపిస్తాం కదా, ఓన్లీ
<laughs>
షాప్కి ఇచ్చే రేటే మనం పెట్టింది వీడియో కూడా.
వీడియో చూసి.
ఓ
ఇప్పుడు మీకు తెలిసి ఉంటుంది, missamma ఉంటుంది కదా,
అవును, చాలండి. మళ్ళీ కొత్త కలెక్షన్. నేను కూడా ఆ రోజుని శతమానం ఓపెనింగ్కి వచ్చి అసలు పాటూరు చీర ఎలా ఉంటుందో చూద్దామని వచ్చి నేను ఆవిడ అప్పటికప్పుడు అడిగాను నాగలక్ష్మి గారిని, ఒక వీడియో మనం చేసేద్దామని అంటే తప్పకుండా మేడం అన్నారు.
ఇవి కొత్త ప్యాటర్న్సే.
నిజంగా అది ఆ వీడియో అందరికీ తృప్తినిచ్చిందండి, అందరికీ నచ్చింది. ఇది ఒక వెరైటీ. ఇది ఎంత ఉంటుంది మేడం?
ఇది 3000 మేడం.
3000.
దీనికి పళ్ళు అంటే ప్రతి లైన్కి ఇట్లా జరీ వస్తుంది.
అచ్చా అచ్చా. అంటే మనకి ఇందులో దారాలు కూడా ఎక్కువ వాడతారు కదా, ఎందుకంటే ఇది ఒక రంగు ఇది ఒక రంగు అట్లా పెట్టుకుని నేయడం జరుగుతుంది.
పళ్ళు కూడా కొంచెం రిచ్గా వస్తుంది.
బార్డర్ పెద్ద బార్డరు,
ఒక పోగు కాటన్, ఒక పోగు పట్టు మేడం మిక్స్ చేసేది.
పట్టు ఉంటుంది.
పెద్ద బార్డర్ ఉంది, మళ్ళీ జర్లెన్స్ వస్తుంది, జరంతా
అవును. అచ్చా,
మల్టీ కలర్స్ అంటాం.
ఆహా. ఒక పోగు పట్టు ఒక పోగు కాటన్
ఒక కాటన్
కాటన్ 3000.
వస్తుందండి మనకి. ఇది 3000కి వస్తుంది. ఈసారి మళ్ళీ కొత్త వెరైటీ యాడ్ అవుతుందండి.
అది కూడా
ఇది ఎంతవరకు వస్తుందమ్మా?
ఈ చీర మనకి చెక్స్ తోటి మీనాకారి బుటీతోటి ఉందండి. ఇవి ఎంతవరకు ఉంటాయి?
ఇది మనం 38.
38. ఎంత బాగుందో కదా శారీ చూడండి. అసలు పట్టు చీర ఎందుకు పనికిరాదు, అంత బాగుంది. 3800. ఇందులో మనకు కావాలంటే కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ దొరుకుతాయి. పళ్ళు కూడా ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది,
ఓకే, రిచ్ పళ్ళు వస్తుంది, మళ్ళీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
ఓకేనమ్మా, ఇందులో కలర్స్ ఉన్నాయి, మీరు ఆ పిక్ పెట్టండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు. మీరు చక్కగా చూసుకుని మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ, ఇది ఒక కొత్త వెరైటీ అండి. లాస్ట్ టైం మన హడావులు అన్నీ చూపించలేకపోయాము.
ఇది కూడా కొత్తవే.
ఇది బుటీ స్టైల్ వచ్చిందేమో కదా. ఇది ఎంత ఉంటుందమ్మా?
ఇది 35 మేడం.
అచ్చా, ఇది 35 దాకా ఉంటుంది. ఈ చీర 35 దాకా ఉంటుందండి. మనకి పళ్ళు రిచ్గా వచ్చింది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజు, శారీ అంతా మల్టీ కలర్స్తో బుటీస్ వస్తుంది.
అవును చూడండి చీర కూడా ఎంత బాగుందో. మనకి నేను కంచిపట్టులో కొన్నాను ఇలా చెక్స్, 12,000 పెట్టుకున్నా. అలాగా దానికంటే కూడా ఇదే చాలా బాగుంది. ఇది మన నేత అండి, మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్లస్ పాటూరు చీర తప్పితే ఇంక ఏ హ్యాండ్లూమ్ చీర మనకు అంత తక్కువకు రావట్లేదండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది ఇప్పుడు కొత్తగా పెట్టాం మేడం, అంచువారి బుట్ట అని చెప్పేసి బార్డర్కి అక్కడక్కడ బుట్టాస్, పెద్ద బుట్టాస్ కూడా వస్తుంది.
అచ్చా,
చీర అంతా చిన్న బుట్టాస్ కొత్తగానే పెట్టింది.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చింది ఇది.
దీనిలో
కానీ ఈసారి అన్నీ అసలు పట్టు చీరల్లా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి.
దీనికి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది 38.
ఇది 38. ఓకే, ఇది కూడా బాగుందండి. మీరు ఏదైనా శుభకార్యాల నిమిత్తం లేదంటే మీ పర్సనల్గా తీసుకోవాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే మళ్ళీ అవన్నీ ఇంతకుముందు మనం చూసిన 2000 శారీస్ ఇవన్నీ మామూలుగా ఉంటాయి, అవన్నీ కాకుండా ఇప్పుడు కొంచెం కొత్త వెరైటీస్ ఇవన్నీ. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. ఇది కూడా బాగుంది, మంచి రాయల్ బ్లూకి మనకి ఇది కడ్డీ బోర్డర్ స్టైల్లో వచ్చింది, మీనాకారి బుట్టి వచ్చింది
చీర వచ్చేసి కడ్డీ బార్డరు, పళ్ళు దీనికి కూడా రిచ్ పళ్ళు పెట్టాం. అంటే మామూలుగా మనం మామూలు సింపుల్ పళ్ళులే పెడుతుండేది.
కదా, రిచ్గా ఉంది
చాలా మంది వచ్చేసి కస్టమర్స్ రిచ్ పళ్ళు పెట్టండి, కొంచెం గ్రాండ్ ఉంటుంది, పళ్ళు ఉంటే బాగుంటుంది,
కదా. అవును, గ్రాండ్ ఉంటుంది. అది ఊరికి ఎప్పుడైనా కట్టుకున్నా ఇది మంచిగా మనం ఫంక్షన్స్ కట్టేసుకోవచ్చు.
ఫంక్షన్స్కి బాగుంటుంది కదా,
ఎందుకంటే పాటూరు పట్టు బాగుంటుంది. మనం 2-3 సార్లు కట్టుకున్న తర్వాత కానీ మనం స్టార్చ్ పెట్టక్కర్లేదండి, చాలా బాగుంటుంది ఇది.
పెట్టక్కర్లేదు. ఇది నేను లాక్డౌన్లో తీసుకున్నా మేడం,
ఇప్పుడు దాకా కడుతూనే ఉన్నారు ఈ చీర కదా, చాలా బాగుంది.
కొత్త చీరలాగే ఉంటుంది ఎన్నిసార్లు కట్టినా.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది 35 మేడం.
35. మొన్న మన సబ్స్క్రైబర్లు వీళ్ళకి యాడ్ అయ్యారు కదండి, మన వాళ్ళందరూ చూశారు కదా, 1,40,000 పైనే చూశారు, ఇంకా చూస్తున్నారు కూడా. అందులో చాలామంది ఏంటంటే మాకు అలాగా 2000లో మామూలు సింపుల్ శారీలు అట్లా కాకుండా ఈ పట్టులోనే ఇంకొంచెం హెవీగా ఇవ్వండి అని అడిగారని మళ్ళీ కూడా వాళ్ళు తయారు చేయించారండి. నేనేంటంటే ఆ మేడం thanks చెప్పిన దాంతో పాటు కొన్ని చీరలు చూపిస్తే బాగుండు అనిపించింది, అందుకే చూపిస్తున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా పళ్ళు బాగుందండి,
ఇది కూడా పళ్ళు రిచ్ పళ్ళే వస్తుంది madam, full all over design లాగా వస్తుంది.
కానీ తక్కువ. ఇప్పుడు 3800, 3500 ఈ రేంజ్లో కూడా మనకు అసలు చూడండి పట్టు చక్కగా ఉంది.
ఇది 38.
పట్టు అండ్ మనకి ఇది కూడా కాటన్ పోగు మిక్స్ అవుతుంది కదా,
ప్రతి చీర కాటన్ ఒక పోగు, పట్టు ఒక పోగు.
ఉండి మగ్గం మీద ఇది తయారవుతుంది మనకి.
అవును.
ఎంత బాగుందో చీర.
ఇది అతికేది కాటన్ మేడం, నేసేది పట్టు.
అచ్చా, మనకు లాస్ట్ టైం అన్ని దారాలు అన్నీ చూపించారు ఆవిడ. వాళ్ళ మగ్గాలు కూడా మనం చూసాం, వాళ్ళ సొంత మగ్గాల మీద తయారైందండి. నాగలక్ష్మి గారు ఏంటంటే భగవంతుడు ఆశీస్సులు ఆవిడ 30 అని బాధపడ్డారు, మళ్ళీ 300కి చేరిపోవాలి మగ్గాలు మీవి, అలా అవ్వాలి.
అంతా మీ ఆశీర్వాదం మేడం.
ఇది అయితే చాలా బాగుందండి. ఇది ఇంకా అసలు మామూలుగా లేదు, అసలు ఎంత బాగుందో.
అంటే కాంబినేషన్ కూడా రిచ్గా ఉంది చూడ్డానికి.
అవునా? నన్ను ఏమన్నారంటే ఈ వీడియో చేసినట్టు కొంతమంది అడిగారు అనమాట, పాటూరు వాళ్ళు మిమ్మల్ని ప్రమోషన్ పిలిచారా, అక్కడ దాకా వెళ్ళారని.
ఇది 35.
నిజంగా ఆవిడ ఏ ప్రమోషన్కి పిలవలేదండి. నాకు నేను స్వచ్ఛందంగా వచ్చాను.
అవును.
ఆవిడకి ఆవిడ ముందుకు వచ్చి రండి మేడం మగ్గా అంటే ఆ రోజు మగ్గాలు చూపించండి అనగానే పాపం తను ఎంతో ఇదిగా నా ఇష్టాన్ని గమనించి ప్రతి మగ్గాన్ని కూడా అన్ని దగ్గరుండి చూపించారండి.
ఆ రోజు మీరు వచ్చేటప్పుడు నేను నిద్రపోతా ఉన్నా, హడావుడిగా అట్లాగే వచ్చి ఇంక అట్టే వచ్చేసాను
నిద్ర అవును, అసలు ఆవిడ ఏమంటారు పౌడర్ కూడా రాసుకొని ఇవ్వలేదు ఆవిడ్ని.
అసలు.
ఇది ఎంతండి? ఇది 35.
ఇది 35 మేడం.
ఇది కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయా? ఈ చీర అయితే చాలా చాలా బాగుందండి.
అన్నిట్లో కలర్స్
ఎంత బాగున్నాయో శారీస్. మీరు గిఫ్టింగ్ పర్పస్గా తీసుకోండి, వీళ్ళని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది, ప్లస్ మనం కూడా మంచి చీర పెట్టినట్టు అవుతుంది. ఇక శారీ బిజినెస్ వాళ్ళు అయితే మీరు చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పారు. ఇది ఇలాగే కొనసాగాలి. దీన్ని రకరకాలుగా మీరు ప్లాన్ చేయొచ్చు. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ పెట్టి అలా కూడా ప్లాన్ చేయొచ్చు.
ఇది టిష్యూ మేడం, శారీ మొత్తం టిష్యూ.
అవును.
ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి సిల్వర్ జరీతో, మొత్తం సిల్వర్ జరీయే.
అవును.
పల్లీల ముద్ద పళ్ళు వస్తుంది.
అచ్చా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది 28 మేడం.
28. కానీ 28లో కూడా ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. నేను వీరి దగ్గర లాస్ట్ టైం పింక్ శారీ కొన్నానండి, ఇంకా కట్టలేదు. ఇవాళ కడదాం అంటున్నాను కానీ దాచాను, ఎందుకు ఆ చీరను అలా దాచాను. మా కోడలు వస్తుంది అమెరికా నుంచి, అప్పుడు కట్టుకుందాం కదా అని దాచాను.
ఓకే,
ఇది ఒక వెరైటీ. ఇది అది ఒకటేనా?
అది వేరు, ఇది వేరు మేడం.
అది వేరే మేడం.
అచ్చా,
ఇది 3000 మేడం.
ఇది 3000.
ఇది మొత్తం ఇట్లా సిల్వర్ జరీతో డబుల్ బార్డర్ వస్తుంది.
బాగున్నాయండి అసలు. అచ్చా,
దీనికి ఇలా వస్తుంది పళ్ళు.
కట్టిన నాళ్ళు కట్టి మళ్ళీ డబల్ బార్డర్లో ఏదైనా ప్రింట్ వేయించేసుకోవచ్చు చక్కగా, అలా కూడా చాలా బాగుంది శారీ. బెంగళూరు వాళ్ళు కూడా ఎక్కువ తీసుకున్నారట, మనకి చెన్నై కూడా ఉన్నారు.
మనం ప్రింట్స్ కూడా స్క్రీన్ ప్రింట్, బ్లాక్ ప్రింట్స్ అలా వేపిస్తాం మేడం.
అలాగే అట్లా కూడా చేయొచ్చు. ఓకే, ఇది కూడా బాగుంది. మెటీరియల్ ఎంత బాగుందో, క్వాలిటీ అండి. డైరెక్ట్ మగ్గం దగ్గరికి, తయారీదారుల దగ్గరికి వచ్చాం మనం.
ఇది సెల్ఫ్ గడ్ అంటాం మేడం, గడి సెల్ఫ్ గడ్ అంటాం. ఇది మామూలుగా ఇప్పుడు 2000 ఇస్తున్నాం ప్రజెంట్.
అచ్చా, 2000 అంతే.
మళ్ళీ 2000 మేడం.
2000లో ఎంత బాగుందో. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది కదా.
చాలా లుక్ కొంచెం గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం పాటు శారీ అంటే కడితే మటుకు.
ఇందులో అన్ని కలర్స్ దొరుకుతాయండి. కడితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. అలా అని మరీ మంగళగిరి చీరలకు ఒకసారి కట్టగానే వేలాడిపోయినట్టు కూడా అవ్వదండి, ఉండదు.
అంత డెలికేట్గా ఉండదు ఇది.
ఉండదు. మనకి 2-3 సార్లు మనం కట్టుకున్నా కూడా స్టార్చ్ అక్కర్లేదు, అంత బాగుంటుంది. ఇది కలర్స్ దొరుకుతాయా మళ్ళీ?
దొరుకుతాయి.
ఓకే, ఇది 2000లో ఉందండి, కలర్స్ దొరుకుతాయి. ఇది కూడా చూడు, నేను అసలు వీళ్ళ స్టోర్ పేరే చెప్పలేదు చూడండి, ఆవిడ నేను ముచ్చట్లో పడిపోయి మర్చిపోయాం. శ్రీ శారీస్ కదా, శ్రీ శారీస్ అండి, పాటూరు.
అవును.
శ్రీ శారీస్ పాటూరు గుర్తుపెట్టుకోండి. నేను అడ్రస్ కూడా ఇస్తాను. ఇంత చిన్న ఊర్లో వీళ్ళ అడ్రస్ తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదు. కానీ వచ్చే ముందు నెల్లూరు నుంచి అలా వస్తారు కదా, వచ్చే ముందు ఒక ఫోన్ కాల్ చేయండి, వాళ్ళు చక్కగా రిసీవ్ చేసుకుంటారు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది శారీ.
చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది 28 మేడం.
28. ఇందులో కలర్స్ దొరుకుతాయి. చిన్న చిన్న గోల్డ్ బుట్టి వచ్చి మనకి కాంట్రాస్ట్ బార్డర్ తోటి
అందులో ఇది హ్యాండ్ బుట్ట. బుట్ట మామూలుగా కటింగ్ వస్తుంది, ఇది హ్యాండ్ మేడ్. ఏ బుట్టాకు ఆ బుట్ట తీస్తారు, సింగిల్ సింగిల్ బుట్ట తీస్తారు.
హ్యాండ్ మేడ్. అచ్చా అచ్చా. ఇప్పుడు ఆ మగ్గాలు అక్కడ కూర్చున్న వాళ్ళే తయారు చేస్తారు ఇవన్నీ.
మొగ్గ మీద నేస్తేనే మళ్ళీ బయటికి తీస్తే చీర ఇంకా ఏం చేయలేరు.
అవును
చేసేటప్పుడే అన్ని
అవును, ఇవి చాలా బాగున్నాయండి. నెక్స్ట్ మరి కొన్ని వెరైటీ చూపిస్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకండి. లాస్ట్ టైం చూసిన ప్లెయినే కానీ మళ్ళీ కొత్త కలర్స్ అండి. ఎవరికైనా కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇవి ఎంత ఉంటాయమ్మా?
ఇవి 3000 మేడం.
3000. మనకి పట్టు వస్తుంది, పట్టు వచ్చి సిల్వర్ బార్డర్ వస్తుంది.
సిల్వర్ బార్డర్, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది ఓకే, మొత్తం సిల్వర్ వచ్చింది. కంచిపట్టు చీరల ఫ్యాబ్రిక్ కూడా మనకి పట్టు ఎక్కువ ఉంటుందండి, కాటన్ తక్కువ ఉంటుంది. దీని మీద మళ్ళీ ఏదైనా మనం పెయింటింగ్ అలా వెళ్ళొచ్చు, స్క్రీన్ ప్రింటింగ్ వేయించుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు, మీ ఇష్టం.
ప్రింటింగ్ వేయించుకోవచ్చు,
ఏది వద్దు మేము ప్లెయినే కడతామంటే ప్లెయిన్కి వెళ్ళిపోవచ్చు. ఈ పింక్ అయితే చాలా బాగుంటుంది.
బ్లౌజ్ వర్క్ చేయించుకొని ప్లెయిన్ శారీ కట్టుకున్నా చాలా రిచ్ అనిపిస్తుంది మేడం ఈ శారీ.
అవునవును. ఇంకా నెక్స్ట్లో కొంచెం క్వాలిటీ మనకి పెరగడం అండి, కొంచెం పట్టు స్టైల్లో వస్తాయి. అది అలా జరిపాడు మేడం.
ఇప్పుడు బీటెక్ అయిపోయింది.
చీరలు వాళ్ళకి కొరియర్లు అందిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశారా, ఎలా ఉన్నాయని చెప్పారా?
చాలా బాగున్నాయని చెప్పారు.
బాగున్నాయని చెప్పారా?
క్వాలిటీ కానీ శారీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా
చాలా బాగున్నాయన్నారు. ఎందుకంటే కొంతమందికి అసలు పాటూరు అంటే తెలీదు. మనం 2000లో పట్టు చీర ఎలా ఇస్తున్నాం, మా వియ్యపురాలు వచ్చారు కదా ఆ రోజుని, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అడిగారట.
మేము 20 సంవత్సరాల కింద మా బామ్మ తీసుకునేదండి, మాకు అప్పటి నుంచి ఈ శారీస్ ఎక్కడా దొరకట్లేదు అని చెప్పి చాలామంది
అవును, చాలామంది నాకు కమెంట్స్ కూడా అవే, మా అమ్మ కట్టారు.
అసలు ఫోన్ చేసి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగే చాలా బాగా మాట్లాడుతున్నారు.
అవునా? <laughs> Thank you, మీ అందరికీ thank you అండి. ఇటువంటివి మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇంకా ఇలాంటి నేతన్నలను ఎంతోమంది నేను సపోర్ట్ చేయగలుగుతానండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇవన్నీ కూడా మీ తయారీలోకి వస్తాయి.
అన్నీ తయారీయే మేడం ఇవన్నీ మొత్తం.
అంటే ఎంతెంత నుంచి ఉండొచ్చండి ఇవి?
రేట్ చెప్పరు కదా.
ఇది 4,500 మేడం, ఇది 4000, ఇది 4000,
అచ్చా, ఓకే ఓకే.
అంతే హ్యాండ్ పట్ట మేడం.
కొంచెం మనం నెక్స్ట్లో కావాలి ఇంకా మనకి మంచిగా అంటే డోరియాలతోటి ఇలా కూడా ఉంటాయండి. లాస్ట్ టైం ఏంటంటే మనం అన్నీ 2000లోనే చూపించాం, ఎక్కువకి వెళ్ళలేదు.
ఇది 3,800.
ఇందులో ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ కావాలి, బెటర్ కావాలనుకుంటే మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు.
ఇవన్నీ ఏంటంటే 2,500 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 4,500 దాకా ఉన్నాయా అన్నీ? ఇది బాగుంది.
2,500 కాదు మేడం, ఇవి 3,500 నుంచే స్టార్ట్ అయ్యేది.
3,500 నుంచి ఉంటాయి. అచ్చా, చాలా బాగుంది. ఎంత బాగుందో కదా శారీ అసలు.
ఇది పళ్ళు బ్లౌజ్ మేడం, శారీ మొత్తం అలా వస్తుంది. జరీ వచ్చేసి
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇవి ఇంకేదైనా మీరు బొటిక్స్ వాళ్ళు ఏదైనా ఆలోచించి ఇవి డిజైన్ చేయండి, దాంతో మళ్ళీ పాటూరు చీరలకు మంచి డిమాండ్ వస్తుంది. మంగళగిరిని మీరు అలాగే లెహంగాలు లాంగ్ ఫ్రాక్స్ కింద ప్లాన్ చేశారు, మంచిగా క్లిక్ అయింది. ఆ తర్వాత మంగళగిరి చాలా అందుకుంటూ పైకి వచ్చిందండి, చాలా కొత్త కొత్త వెరైటీస్ వచ్చాయి. అలాగే మీరు పాటూరును కూడా దయించి బొటిక్స్ వాళ్ళందరూ కూడా పాటూరు ప్లెయిన్లు అలా తీసుకుని మీరు లెహంగాలు అలా కొంచెం డిజైన్ చేసి పిక్స్ పెట్టగలిగితే ఆ చీరలు ఇంకా ఎక్కువ కొంటారండి, ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది.
ఇది డాలర్ బుట్ట అంటాం మేడం, ఇట్లా వస్తుంది. దీనికి పళ్ళు,
మీకు కూడా చాలా బాగుంది. ఎంత ఉంటుందమ్మా ఇది?
కాంట్రాస్ట్ బ్లౌజ్.
అచ్చా,
ఇది 4300 మేడం.
4800. చాలా చాలా బాగుందండి. అంటే ఇంకా కొంచెం హైలో కావాలి మాకు, మంచిగా కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా మనకి 3000 నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా 5 వరకు ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ పెట్టుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బాగుంది కలర్, ఇది మంచి కలర్. ఇవన్నీ కూడా పట్టు. ఇలా చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర. శ్రీ శారీస్ పాటూరు. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను, మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్లెయిన్ శారీ చూసాం కదా,
ఇట్లా ప్లెయిన్ శారీ మీద ప్రింట్ చేసింది.
అంటే మీరు ఇలా చేయించి ఇచ్చేస్తారా?
నేను చాలా అంటే దాదాపు ఒక 1000-2000 చీర చేయించి అమ్మాను మేడం.
అది చేయించారు. ఓకే. అలా ప్లెయిన్ పట్టొద్దు అని అనుకుంటే ఇదైనా మళ్ళీ ధర మారుతుందా ప్రింట్ చేసిన తర్వాత?
ప్రింట్ కాస్ట్ మాత్రం పడుతుంది అంతే, ఆ చార్జెస్ అంతే.
పడుతుంది. అచ్చా, ఆ తర్వాత ఎవరికి అంటే డిజైన్ చూపిస్తుంది.
వాళ్ళు బయట చేయించాలంటే ఒక చీరకి 1000 తీసుకుంటారు, మేము 500లోనే వేయించేస్తాం.
ఓ అచ్చా, బల్క్గా ఎక్కువ వేస్తారు కదా, ఇలా మార్చుకోవచ్చు అండి.
అంటే మన దగ్గర తీసుకుంటేనే తక్కువ.
ఎంత బాగుందో. అదే నేను చెప్తాను, బొటిక్స్ వాళ్ళు మీరు ఎంకరేజ్ చేయగలిగితే పాటూర్ని, ఇది కూడా మంగళగిరిలాగా సక్సెస్ అవుతుందండి, ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తుంది. శ్రీ శారీస్ పాటూరు. మీరు డైరెక్ట్ రావాలనుకుంటే నేను ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. మన సబ్స్క్రైబర్లో చాలామంది పర్చేస్ చేశారంటే నాగలక్ష్మి గారికి మంచి ఫ్రెండ్స్ అయిపోయారండి, ఆవిడ చాలా మురిసిపోతున్నారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం.
అవునవును, అందరూ కూడా చక్కగా పలకరించడం, తీసుకోవటం, శారీ బిజినెస్ వాళ్ళు కూడా బాగా కనెక్ట్ అయ్యారు.
అవును.
ఇంకా కొత్తగా మన ఇప్పుడు మళ్ళీ సెకండ్ వీడియో అప్లోడ్ చేశాను కదండి, మీకు ఇందులో అన్నీ కూడా కాస్ట్లీ చూపించాను. అంటే కొంచెం 2,500 నుంచి 4,800 దాకా ఉన్నాయి. అంటే ఇంకా మీకు ఎలా కావాలంటే అలా. సో అలా శారీస్ కూడా చూసుకోండి. బల్క్గా ఆర్డర్ ఇవ్వచ్చు, షాపులు వాళ్ళు ఆర్డర్ ఇవ్వచ్చు, తర్వాత బొటిక్స్ వాళ్ళు ఆర్డర్ ఇవ్వచ్చు. మీరు 1, 2 మళ్ళీ 1000లో 1500లో అవన్నీ ఎలాగో ఉంటాయి, అవి కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
మీరు సపోర్ట్ చేసే కొద్దీ కూడా ఈ ప్రొడక్షన్ అంతా కూడా పెరుగుతూ వస్తుందండి. మీ సపోర్ట్ వీళ్ళకి చాలా అవసరం. ఇటువంటి మంచి వీడియోల్ని మంచి మంచివి నేను చేసి అందిస్తే మీరు ఆదరిస్తారు అనడానికి ఉదాహరణ పాటూరు వీడియో. మా వాళ్ళు నిజంగా వెంట వెంటనే అసలు నాకు నేను వెళ్తుంది అనుకున్నాను, ఒక 50,000 అలా చూస్తారనుకున్నా, కానీ అంత స్పీడ్గా అంత <laughs> అంటే ఒకటమ్మా, మీ కష్టం అంతా చూపించారు, మనం చీర చూపించలేదు.
అవును మేడం. అవును. మేము కూడా అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఊహించినంత అసలు. అవును.
చీర వెనకాల దారం దగ్గర నుంచి అసలు వాడు తయారు చేసే విధానం, అన్నిటికంటే ముఖ్యంగా 300 నుంచి 30కి పడిపోయాయి అనే మాట కూడా చాలా బాధాకరమైన మాట. సో మీరు ఇంకా సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా ముందుకెళ్తారు. మీరు మా వాళ్ళకి ఏమైనా చెప్తారా?
చాలా thanks అండి మమ్మల్ని ఇంత ఆదరించినందుకు. ధన్యవాదాలు.
<laughs> Thank you so much అండి. శ్రీ శారీస్ పాటూరు, నెల్లూరు జిల్లా. మీరు నెల్లూరుకి వచ్చేస్తే హాయిగా వచ్చేసండి. ఒక పని చేయండి, నెంబర్ ఇస్తాను. మీరు నెల్లూరుకి రాగానే వారికి కాల్ చేస్తే లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయచ్చు. లేదు ఆన్లైన్ ద్వారా మీకు ఎన్ని కావాలన్నా కూడా వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు, మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you so much అమ్మా. Thank you అండి. Thank you so much.
నమస్తే.